ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్గా చెప్తా ఉన్నది వీళ్ళందరూ శరణార్థులు అని చెప్పేసి. అండ్ వన్ మోర్ థింగ్ ఇక్కడ ఏంది అంటే కొంతమంది ఏ సూడో కూడా అవసరం లేదులే, సెక్యులర్ వాదులనే అనుకోవచ్చు. వీళ్ళందరూ మాట్లాడే ముచ్చట్లు ఏంటిది అంటే, ఇప్పుడు సిఏఏ మీరు తీసుకురావాలంటారు, వేరే దేశాలు ఉన్నటువంటి హిందువులనేమో తీసుకొని వచ్చి ఈ దేశంలో పెట్టుకుంటామంటారు. మరి వేరే దేశంలో ఉన్న ముస్లింలు వస్తే మీకు నొప్పి ఏంటిది?
భారతదేశంలో ఒక్కనే ముస్లిం దేశమా? ప్రపంచంలో ముస్లిం దేశాలు లేవా? ఉన్నాయి కదా.
మస్తు ఉన్నాయి.
మయన్మార్కి ఆనుకొని ఉన్నటువంటి బంగ్లాదేశ్ ఏ రిపబ్లిక్? ఇస్లామిక్ రిపబ్లికే. మరి అక్కడ సేఫ్గా ఫీల్ కాని వాళ్ళు భారతదేశానికి ఎందుకు ఫీల్ అవుతారు సేఫ్ వచ్చి?
అంటే భారతదేశంలో సేఫ్ అని ఫీల్ అయితే మనం ప్రౌడ్గా ఫీల్ కావాలి కదా అంటున్నారు.
No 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 no, this is where everybody is going wrong.
Yes,
There is a clear distinction between refugees and illegal immigrants.
Yes,
అంటే శరణార్థులు, అక్రమ చొరబాటుదారులు.
అక్రమ చొరబాటుదారులు.
శరణార్థి అంటే నువ్వు ఇంట్లో ఉన్నావు, ఒకడు ఇంటి దగ్గరకు వచ్చి భవతీ భిక్షాందేహి అని అడుక్కున్నాడు. ఇంటి ముందుకు వచ్చి గడప దగ్గర నువ్వు పోతావు, ఏం కావాలంటే ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అంటే నువ్వు ఇంట్లో పోయి అన్నము పప్పు కూర అంటే నీ విశాల హృదయం ఎంత ఉంటే అంత తీసుకొచ్చి వాడికి అన్నం పెట్టి తిన్నాక వాడు వాని దారిన వాడు పోయిండు అనుకో, వాడిని శరణార్థి అంట. చొరబాటుదారు ఏమంటాడు తెలుసా? నీ పర్మిషన్ తీసుకోడాడు. నీ తలుపు కుళ్ళుంది అనుకో, తలుపు కుల్ల లేకుంటే కిటికీ బలగొట్టేసేసి లోపలికి వస్తాడు. నీ సోఫాలో కూర్చుంటాడు, నీ టీవీ ఆన్ చేసుకుంటాడు, టీవీ చూస్తాడు, నీ డైనింగ్ టేబుల్ మీద పోతాడు, డైనింగ్ టేబుల్ ఏముందో చూస్తాడు, లేదంటే కిచెన్లోకి పోతాడు, నువ్వు వండుకున్నది పెట్టుకుంటాడు, వచ్చి డైనింగ్ టేబుల్ మీద తిని నీ సోఫా మీద కాలు మీద కాలు వేసుకొని టీవీ చూస్తుంటాడు. నువ్వు వచ్చి ఎవడురా నువ్వు అని అడుగుతావా? నేను అదే చేస్తున్నా పని. ఎవడు నువ్వు? నా ఇంటికి ఎందుకు వచ్చినావు? ఎవడి పర్మిషన్ తీసుకొని వచ్చినావు? నా ఇంటి వనరులు ఎట్లా ఎన్ని ఎంజాయ్ చేస్తున్నావు? నా భారతదేశం తిండి ఎట్లా తింటున్నావు? What right you have అని అడుగుతున్నా. అడగమని చెప్తున్నా భారతీయులను.
ఎస్,
నీ ఇంటికి చొరబాటుదారు వచ్చిండు, శరణార్థి రాలే. శరణార్థి వస్తే ఏడ రావాలి? బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర, ఇండియా బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర వచ్చి ఆగి మా దేశంలో అంతర్యుద్ధాలు జరిగి కలహాలు జరిగి మా దేశంలో అస్థిరత ఉన్నది, తిండికి తిండి లేదు, మేము బతకలేని పరిస్థితిలో ఉన్నాము, మమ్మల్ని ఆదుకోండి అని బార్డర్ బయట నిలబడి అడగాలి. భారతదేశంలో మనం మన సంస్కృతిలో, మన చరిత్రలో చాలామందికి శరణం ఇచ్చినాం. మనం పార్సీలకు ఇచ్చినాం, జూలకు ఇచ్చినాం, చాలామందికి ఇచ్చినాం. అట్లనే వాళ్ళకు కూడా శరణం ఇస్తాం మేము. శరణం ఇచ్చి వాని ఇంట్లోకి పిలిచేసి ఇల్లంతా తిరగమనం కదా
అంతే అంతే అంతే.
అంటామా? ఇప్పుడు ఊరికి వెళ్ళి ఒకరు వచ్చిండబ్బా మీ ఊరికి వెళ్ళి మీ ఇంటికి వచ్చిండు హైదరాబాద్లో. వాడు ఇంటికి వచ్చి అన్న నేను ఇట్లా ఇబ్బందుల్లో వచ్చిన ఒక కొన్ని రోజులు ఉండేసి పరిస్థితి సగదైన తర్వాత పోతా అంటే నువ్వేం చేస్తావు? అని తీసుకొని బెడ్ మీద బండబెట్టుకోగా, ఏడ బండబెడతావు అనుకో, ప్లేస్ ఆడుతూ ఆడనే అన్నం తినిపిస్తావు.
పండబెట్టాం కదా, అలా వండ లేకపోతే బయట ఏదైనా పరిస్థితి ఎవరితోనైనా చూసి వానికి ఇస్తాం.
ఒక 2 రోజులు సెట్ అయిన తర్వాత బాబు అంత సెట్ అయిందిగా పో అంటావు, వాడిని శరణార్థి అంటారు.
అది
చొరబాటుతాడంటే నేను అడగకుండా పోయి నీ బెడ్ మీద వండుకొని, నువ్వు అడగకుండా పోయి నీ డైనింగ్ టేబుల్లో కూర్చొని తినడాన్ని చొరబాటుదారుడు అంటాడు. ఇది కూడా అంతే, వాడు వచ్చి బార్డర్ దగ్గర నిలబడి అడుక్కోవాలి. అడుక్కుంటే నీకు జాలి కలిగితే వాడిని పిలుస్తావు. ఎప్పుడు వానితో నీకు థ్రెట్ లేదన్నప్పుడు.
అంతే కదా,
వాడిని ఇంట్లోకి వచ్చి దొంగతనం చేసుకొని పోతే ఏం చేస్తావు? వాని అడ్రస్ కనుక్కోపోయి తని రావు.
బరాబర్.
ఇది కూడా అంతే, వాడిని తో థ్రెట్ లేదు అన్నప్పుడు వాడిని పిలిచి వానికి అన్నం పెట్టి వాని ఒక డిటెన్షన్ సెంటర్లో అంటే వాని కార్డన్ చేసేసి ఆ ప్లేస్లో పెడతావు. వానికి తిండి, మానవతా దృక్పథం, హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ మాట్లాడుతున్నారు అందరు, హ్యూమనిటేరియన్ అని తిండి పెట్టి వాని కనీస బతకడానికి మనిషిగా ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించి వాని దేశంలో పరిస్థితులు చక్కదిన తర్వాత వీని తీసుకుపోయి ఆ దేశంలో పోమని చెప్పడం శరణార్థి. నువ్వు అర్ధరాత్రి పూట బార్డర్ దాటి రాష్ట్రాలన్నీ దాటొచ్చి దేశంలో అన్ని ప్రాంతాల్లో స్థిరపడి ఇల్లు కట్టుకుంటావు, సెటిల్మెంట్ చేసుకుంటావు, నువ్వు బిజినెస్లు చేస్తావు, ఆధార్ కార్డు తీసుకుంటావు, పాన్ కార్డు తీసుకుంటావు, ఓటర్ ఐడి కార్డు తీసుకుంటావు, రేషన్ కార్డు తీసుకుంటావు. రేషన్ కార్డు ఎవరికి అది ఇచ్చింది? సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు ఎవరికి ఇస్తుంది అది? ఎవరైతే అఫోర్డ్ చేయలేరో మధ్య పేద తరగతి భారతీయుల కోసము నీకు సబ్సిడైజ్డ్ ప్రైజెస్లో నీకు నాణ్యమైనటువంటి ఫుడ్ని ఇస్తున్నారు.
ఎస్, పేద తరగతి అవును రేషన్ ఇస్తారు.
ఎందుకంటే వాళ్ళు కూడా they are have every right on the resources of this country కాబట్టి.
ఎస్,
వాడు ఎట్లా తింటాడు?
ఇప్పుడు ఎట్లా తింటారు అంటే
అది నా ప్రశ్న, అది నా ప్రశ్న.
వాస్తవమే, ఖచ్చితంగా ఖచ్చితంగా మీ ప్రశ్న.
ఈ ప్రశ్నను ప్రతి ఒక్క భారతీయుడు అడగాలని చెప్తున్నాను నేను. నేను ఒక్కరినే అడగాలి, నేను ఒక్కనే భారతీయుని కాదు కదా, ప్రతి ఒక్క భారతీయుడు అడగాలి.
ఎస్,
ఈ భారతదేశంలో వచ్చి, ఈ భారతదేశంలో ఉండి, ఈ భారతదేశంలో సెటిల్ అయ్యి, ఈ భారతదేశంలో బిజినెస్లు చేసుకొని, ఈ భారతీయ వనరుల పైన అధికారము పొందే అధికారం ఎవరికున్నదంటే అది ఎవరికున్నది అనేది మీకు రాజ్యాంగంలో రాసింది. This is Constitution of India. Constitution of India Article 19.
Article 19. Yes,
What it says? All citizens shall have the right. Who?
citizen.
Citizens, not illegal immigrants, citizens, to freedom of speech and expression.
Yes, అంతే. Expression.
వానికి రైట్ కూడా లేదు మాట్లాడేది. నాకే రైట్, నేను legal. 19(1)(a) to freedom of speech and expression, 19(1)(b) to assemble peacefully with and without arms.
Yes, without arms.
ఈ రాజ్యాంగ హక్కు ద్వారానే మనం కోర్టుకు వెళ్ళి సభకు పర్మిషన్ తెచ్చుకున్నాం.
Okay,
Article C to form associations or unions or cooperative societies. Article D to move freely throughout the territory of India. ఎవరికి ఉంది? సిటిజన్స్కి.
citizens అండి.
Article E 19(1)(e), to reside and settle in any part of the territory of India, సిటిజన్స్కి మాత్రమే ఉంది.
India
Article 19(1)(g), to practice any profession or to carry on any occupation, trade or business.
Business
ఇవి లీగల్స్కే ఉన్నది, ఇల్లీగల్స్కి లేవు.
లేవు,
ఇల్లీగల్స్ ఇవన్నీ చేస్తున్నారు.
చేస్తున్నారు.
అది నేను ప్రశ్నిస్తున్నా.
ఎస్
భారతీయులకు ఉండాల్సిన హక్కును వాడు ఎక్స్ప్లాయిట్ చేస్తు, ఎక్స్ప్లాయిట్ చేసినప్పుడు అడగాల్సిన గొంతులన్నీ మూగబోయినాయి కాబట్టి, ఎక్స్ప్లాయిట్ చేస్తుంటే కళ్ళ ముందు ఎవిడెన్సులు కనిపించినటువంటి కానీ చర్యలు తీసుకొని ప్రభుత్వాలు, పోలీస్ వాళ్ళను అడగాలి అని చెప్తున్నా. I'm sensitizing the general public and not me. I'm speaking in different language, but it is not me. It is the సంస్థ, it is the people behind the సంస్థ who took up this concept కదా.
yes yes ఎస్
ఈ సంభాషణలో నేను అంటే నేనని కాదు.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా. Yes, we can.